Hello friends, ఈరోజు మన ఛానల్లో చిన్న దోసకాయలు వస్తాయి కదా అప్పుడప్పుడు, చాలా చిన్న సైజువి, అవి తీసుకొని వాటితోటి ఒకటి నింపుడు కూర అంటే గుత్తి వంకాయలాగా dosakaya కూడా మనము stuffed dosakaya చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి ఫస్ట్ కళాయి పెట్టుకొని ఫస్ట్ పల్లీలు సిమ్ పెట్టి వేయించుకోవాలి, హై పెడితే అవి వేగవు. వేయించుకొని తర్వాత నువ్వులు వేయించుకోవాలి. నువ్వులతో పాటు ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి వేసి ఒక ఒక టెన్ సెకండ్స్ ఉంచేసి దింపేసేయాలి. కొబ్బరిని మరీ వేపకూడదు. ఇవన్నీ తీసుకొని మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసుకోవాలి ఫస్ట్ వీటిని. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిపాయలు రఫ్గా చాప్ చేసుకోవచ్చు, ఇలానే చేయాలని రూల్ ఏం లేదు. వాటిని కొంచెం వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. కలర్ మారేంత వరకు వీటిని వేయించుకోవాలంటే పచ్చివాసన పోవాలి మెయిన్. తర్వాత అల్లం ఉంటే అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు వేసుకోండి, లేకుంటే అల్లం వెల్లుల్లిపాయ వేసుకోండి. వేసుకొని ఇలాచి ఇలాచి వేయకూడదు, దాల్చిన లవంగా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కలిపి వేపుకోవాలి. వేయించుకున్నాక మిక్సీ జార్లో పౌడర్ చేస్తాం కదా, అందులోనే ఇవన్నీ వేసుకోవాలి. చూడండి కలర్ చేంజ్ అయిపోయింది, అంటే పచ్చివాసన కూడా పోతుంది మనకి. మనం పౌడర్ చేసుకున్నాం కదా, అదే పౌడర్లో దీన్ని వేసుకోవచ్చు, ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు. వేసుకొని దీన్ని కూడా జస్ట్ మరీ పేస్ట్లా పౌడర్ మాత్రం మంచి పౌడర్, స్మూత్ పౌడర్ చేసుకోవాలి. దీన్ని మరీ క్రీమీ టెక్స్చర్ అవసరం లేదు, మామూలుగా బరక బరకగా చేసుకుంటే చాలు. ఇందులోనే ముందుగా కొంచెము కారము, పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసేసుకోవచ్చు. వేసుకొని అన్నీ కలిపి మిక్సీ చేసేసుకోవచ్చు. చూడండి, అది మరీ క్రీ మరీ ఇట్లా పేస్ట్ ఏం లేదు, కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుందన్నమాట. తర్వాత ఇందులో కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కూడా అంతా దానికంతా పేస్ట్కి అంతా పట్టేలాగా మొత్తము కలుపుకోవాలి మనం.
కొత్తిమీర బాగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనము దోసకాయలు తీసుకొని చిన్న సైజు తీసుకోవాలి, చాలా చిన్న సైజు. వాటిని చేదు చూసుకోవాలి, చేదు ఉందా లేదా చూసుకొని వాటిని పైన పొట్టు తీసేసి చెక్కు తీసేసి వాటిని మధ్యకి కట్ చేయాలి. మధ్యకి చేస్తే అది ఒక చిన్న బౌల్ లాగా వస్తుంది మనకి. మధ్యలో ఉన్న విత్తనాలన్నీ స్పూన్ పెట్టి తీసేసేయాలి. చూడండి, ఒక చిన్న కప్ లాగా వస్తుందన్నమాట మనకి. అన్ని కాయల్ని అలానే చేయాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇది చాలా చిన్న కాయ అన్నమాట, అందుకనే నేను పైన మాత్రమే తీసేసి చేశాను. అలా కూడా చేసుకోవచ్చు మనం. లోపటున్న విత్తనాలన్నింటిని మాత్రం శుభ్రంగా తీసేసేయాలి. తీసినాక మనం చేసుకుంటాం కదా పేస్ట్, అది ఇందులో పెట్టేయటమే. చాలా ఈజీగా ఉంటుంది ఇది. ఎందుకంటే ఇది అటు ఇటు పడిపోవటము చెయ్యటం అదేమీ ఉండదు. పేస్ట్ కూడా ముద్దగా ఉంటుంది కదా, చక్కగా పెట్టేయచ్చు, ఈజీగా పెట్టేసుకోవచ్చు మనము. చూడండి, అంతే, చాలా ఈజీ. కానీ బాగుంటుంది కూడా కూర. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. కొత్త వెరైటీగా, అంటే చెయ్యని వాళ్ళకి మాత్రం కొత్త వెరైటీ, ఇంతకుముందు చేస్తే ఓకే. తర్వాత దీన్ని మీరు బయట కళాయిలో నూనె పోసైనా వేసుకోవచ్చు, లేకుంటే మన ప్రెషర్ కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. నేను కుక్కర్లో వేసుకున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసేసి కొంచెము జీలకర్ర, కరివేపాకు వేసుకుంటే చాలు. ఇంకా మిగతా తాలింపు గింజలు అవసరం లేదు. ఎందుకంటే కొంచెం కరివేపాకు జీలకర్ర వేసుకుంటే ఈ కాయలకంతా చక్కటి ఫ్లేవర్ వస్తుంది మనకి. తర్వాత దీన్ని మనము చక్కగా దాంట్లో ఇట్లా అన్నీ మెల్లిగా వన్ బై వన్ పెట్టేసుకోవాలి. చూడండి, అలా మీరు కావాలి అంటే ఒక మంచి ప్యాన్ ఉంటే అందులో కూడా అలా పెట్టేసుకొని సిమ్ పెట్టుకొని ఉడికించుకోవచ్చు. పెట్టేసుకొని మన పేస్ట్ కొంచెం మిగులుతుంది కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి మెల్లిగా ఒక పక్క నుంచి వేయాలి. మొత్తం కాయల మీద కాకుండా ఒక పక్క నుంచి ఆ వాటర్ అన్ని వేసుకోవాలి. ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ చేసుకోవచ్చు. ఒకసారి మాత్రం ఇది ట్రై చేయండి. చూడండి, కొంచెం ఇలా కదిలితే అవన్నీ కదులుతాయి. తర్వాత పెట్టుకొని దోసకాయకి టూ విజిల్స్ వస్తే చాలు, చాలా త్వరగా ఉడికిపోతుంది మనకి.
మీరు చక్కగా దీన్ని రెండు విజిల్స్ తర్వాత దింపుకుంటే చూడండి దోసకాయలంతా ఎంత బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. మనకి కావాలి కొంచెం గ్రేవీగా అంటే కొంచెం ఇందులో వేడి నీళ్ళు పోసేసేయండి. కింద మెల్లిగా పోస్తే కింద ఉన్నదంతా చక్కగా గ్రేవీలాగా అయిపోతుంది. కొత్తిమీర వేసి దింపుకోండి.